ఇటు చూసారా, లోకులు కాకులు అంటే వెళ్ళిపోతుంది పార్కులకి. ఎవరికి ఈరోజు సున్నం పూయడానికి పోతుంది. మీరు ఆడోళ్ళ కాదా అంటుంది. ఏమైతే మరి అందరినీ తిట్టచ్చు బూతులు. లోకులు కాకులు ఆంటీ పేరు వచ్చేసి, రియల్ పేరు వచ్చేసి జ్యోతి. ఈమె ఎప్పుడు బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ చెవులో పెట్టుకొని ప్రభు మాట్లాడుతుండు, ప్రభు నాకు మందిరానికి రమ్మన్నాడు, ప్రభు నాకు కళ్ళకి వచ్చి నా దగ్గరికి రమ్మన్నాడు అంటది.
ఉన్నాయి.
ఏం చేస్తుందేమో తెలియదు. ఇప్పుడు ఫ్రీగా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. అనవసరంగా బాబునైతే తిడుతుంది చూడండి. ఇంకా లేట్ ఎందుకు, పో అంటే లోపలికి.
జ్యోతి ఆంటీ,
జ్యోతమ్మ.
జ్యోతి అమ్మ ఇదే ఏమో పిలుస్తుంది చూడు.
గట్టిగా వదిన, ఏ వదిన గట్టిగా.
జ్యోతి అమ్మ, నాకు గొంతు రావట్లేదు.
జ్యోతమ్మ.
జ్యోతమ్మ
పోతుంది ఫ్రీగా, టికెట్ లేకుండా వెళ్ళిపోతుంది తప్పించుకొని. కానీ ఇంకా ఆలస్యం దేనికిలే, అయ్యే పనికి
జ్యోతమ్మ.
నిదానంగా అవుతుంది. ఆడ రాగి ఇడ్లీ కొర్ర ఉప్మా లేదు, అది వద్దు, క్యాన్సల్ అయిపోయింది. లేకపోతే ప్లేట్ నర ఆడ తీసుకుంటది.
ఇయర్ బడ్
ఇదిగో ఇయర్ ఫోన్స్ చెవులో పెట్టింది, ఇంకో వదురుతానే ఉంటది.
ఇయర్ ఫోన్
అది ఫోన్ ఉండదు ఏముండదు, వెళ్ళిపోతుంది.
అవునా?
ఏమి ఇసిరేది, ఊరికే బూతులు తిడుతుంది ఆమె, ఏం చేయదు.
ఎంట్రీ.
వెళ్ళి ఈడ కూర్చొని మంచిగా
Excuse.
పంపించావా? చిన్న పంపించబా. ఫ్రీ వచ్చే పిల్లలు గోదావరి పంపించా.
అక్క ఫోన్ తీయక్క అక్క పోయక్క. అది ఇదేటక్క ఓపెన్ అవ్వట్లే.
ఫ్రీగా లోపలికి ఎందుకు పంపించిండ్రు అంటుంది. ఫ్రీగా వచ్చే పెద్దలు అవుతుంది, అవుతుంది ఫ్రీగా ఫ్రీగా అన్ని ఫ్రీగానే దొబ్బుతాయి పార్కులలో అన్ని.
Free free free.
పార్కులకు ఫ్రీ ఎంట్రీ, ఆడ టిఫిన్ ఫ్రీయే, అన్ని ఫ్రీయే తీసుకుంటే అమ్మ లెక్కలు తిడతాయి లోకులు కాకులాంటి.
నీ బాధ ఏంది? ఫ్రీగా కావాలంతే.
అవసరంగా మందిని తిడతాయి, ఎందుకు తిడతా తెలియదు. ఇదిగో అందరినీ 100 100 అడుక్కుంటది, మళ్ళీ ఫ్రీగా వచ్చే పెనాయిల్ అవుతుందని మందిని అంటది.
చూసుకో, రెచ్చగొట్టక నన్ను.
నిష్కానంగా మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటది.
ఇక్కడ ఉండవురా, అన్ని ఇక్కడ.
25 మంచి.
ఇచ్చిన నన్ను తిట్టు ఈరోజు మీ కూర్చో చూడు, అంటే నన్ను తిట్టిందని ఊరికనే తిట్టినావు.
నువ్వు చూడకపో
కాదు. నువ్వు ప్రభు బిడ్డ, ఎందుకు వెళ్ళినావు? నువ్వు ప్రభు బిడ్డ.
జ్యోతమ్మ.
చూడు, వాటర్ బాటిల్ కూడా ఫ్రీగా దెంకెళ్తుంది. డబ్బులు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినావా?
అసలు ఏ సమాజానికి
తిడతా. ఆమె తిట్టినందుకే నాకు కోపం వచ్చింది ఈ రోజు.
ఫ్రీ ఏంది అసలు?
ఫ్రీ ఎంట్రీ, ఫ్రీ అదేంది, ఫ్రీ రాగి జావా, ఫ్రీ టిఫిన్,
free
Free water bottle.
Free water bottle.
వచ్చింది.
అదే రామన్న అయితేనా అన్న ఫోన్ పే ఉంది అన్న, క్యాష్ లేదు, రేపు ఇత్తాలే అన్న, లోపలికి పంపి అంటే అక్క అట్లా పార్కులోకి ఎంట్రీ ఇవ్వమంటాడు మమ్మల్ని అయితే. ఈమెనైతే పంపిస్తాడు ఫ్రీగా. పేపర్ కూడా ఫ్రీగా తెచ్చుకున్నట్టుంది.
సెక్యూరిటీ అన్న కూడా.
Free free free.
చూడు, ఇంకా పేపర్ చిదుగుతాది ఇంత పొడుగు.
సరిగ్గా.
ఇంత పొడుగు.
ఏ ఎంతవరకు చదువుకున్నాడు?
హల్లెలూయా బిడ్డ స్తోత్రం.
ఆమేన్.
చదువు చదువు మంచిగా.
రెచ్చగొట్టుకు నన్ను.
రెచ్చగొట్టక కాదు, నన్ను రెచ్చగొట్టింది ఈ రోజు, నిష్కానంగా తిట్టేసింది నన్ను.
ఏ రా బాబా.
ఏ ఉండు, నన్ను తిట్టి
వద్దురా బాబా.
జ్యోతమ్మ, జ్యోతమ్మ మంచిగా పిలుస్తున్న పలకాయ చూడు.
గట్టిగా.
జ్యోతమ్మ బాయ్.
అమ్మా.
అమ్మా.
నాన్న.
జ్యోతమ్మ.
ఏ మా అమ్మ గుర్తొస్తుంది.
జ్యోతమ్మ, I love you.
అక్క అంటాను.
I love you baby.
అక్క అంటాను.
జ్యోతక్క.
Aunty గారు.
జ్యోతమ్మ, నువ్వు పలికేంత వరకు నేను పోను ఇన్ని నుంచి. జ్యోతమ్మ కావాలని పలకలేదు కానీ మనం సాయంకాలం చూసుకుందాం మీడియా ముందర. బాయ్ జ్యోతమ్మ. బాయ్.